Welcome to TS24 News. ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్, బంగారం కొనుగోళ్లతో మార్కెట్లు సందడిగా ఉండాల్సిన సమయం. కానీ గోల్డ్ షాపుల్లో ఆ సందడి లేదు. బంగారం కొనాలన్న ఆలోచనే పక్కన పెట్టేశారు జనం. కానీ గోల్డ్ రేట్ మాత్రం పగ్గాలు లేకుండా దూసుకుపోతుంది. మార్కెట్ సూత్రం ప్రకారం డిమాండ్ తగ్గితే ధర తగ్గాలి. మరి గోల్డ్ విషయంలో అలా ఎందుకు జరగడం లేదు? పట్ట పగ్గాలు లేకుండా పెరిగిపోతుంది బంగారం రేటు. ఏ రోజుకా రోజు సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తుంది.
పగ్గాలు లేకుండా పెరిగిపోతుంది బంగారం రేటు. ఏ రోజుకా రోజు సరికొత్త రికార్డును క్రియేట్ చేస్తుంది. బంగారం ధర పెరుగుతుందంటే అది కొన్న వాళ్ళలో ఆనందం ఉండాలి. కానీ ప్రస్తుతం బంగారం కొంటున్న వాళ్ళలో ఒక రకమైన భయం మొదలైంది. ఎందుకంటే బంగారం ధర నిజంగా పెరుగుతుందా లేక ఎవరైనా కావాలని పెంచుతున్నారా అనే సందేహం వారిని వెంటాడుతుంది. గతంలో జరిగిన పరిణామాలు కూడా అందుకు కారణం. 2025లోనే బంగారం ధర 60% పెరిగింది. ఇది మామూలు పెరుగుదల కాదు, అసాధారణమైన పెరుగుదల. ఇది ఒక రకంగా బబుల్ అంటారు ఎక్స్పర్ట్స్. ఈ బబుల్స్ ఎప్పుడైనా పగిలిపోవచ్చని సామాన్యులు ఆ ట్రాప్లో పడవద్దని హెచ్చరిస్తున్నారు. బంగారం ధర ఈ స్థాయిలో పెరుగుదలకు విదేశీ సంస్థల రిపోర్ట్ మాయాజాలం కూడా కారణం కావచ్చని అభిప్రాయం వ్యక్తమవుతోంది.
తెలంగాణలో భూ వివాదాలకు ముగింపు పలికేందుకు భూభారతి కార్యాలయాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. సంగారెడ్డిలో సమీకృత సబ్ రిజిస్టర్ కార్యాలయం నూతన భవన నిర్మాణానికి మంత్రులు శంకుస్థాపన చేశారు. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో రిజిస్ట్రేషన్ కార్యాలయాలను కార్పొరేట్ స్థాయికి తీర్చిదిద్దుతూ భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపటమే లక్ష్యంగా ఈ కార్యక్రమం సాగుతుందని మంత్రి పొంగులేటి తెలిపారు.
తెలంగాణలో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న భూ వివాదాలకు ముగింపు పలికి పారదర్శకమైన పాలన అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం భూభారతి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపడుతోంది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం కర్దనూరులో సమీకృత సబ్ రిజిస్టర్ కార్యాలయ నూతన భవన నిర్మాణానికి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రి వివేక్ వెంకటస్వామితో కలిసి శంకుస్థాపన చేశారు. సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ల శాఖలో విప్లవాత్మక మార్పులు తీసుకురానున్నట్లు మంత్రులు ప్రకటించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు రిజిస్ట్రేషన్ కార్యాలయాలను కార్పొరేట్ స్థాయి ప్రమాణాలతో తీర్చిదిద్దనున్నట్లు మంత్రి పొంగులేటి తెలిపారు. ముఖ్యంగా ప్రభుత్వంపై అదనపు ఆర్థిక భారం పడకుండా పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం పద్ధతిలో ఈ భవనాల నిర్మాణాలను చేపడుతున్నట్లు వెల్లడించారు. భూభారతి ద్వారా భూముల రీసర్వే, రికార్డుల ప్రక్షాళన పూర్తి చేసి భూ సమస్యలు లేని రాష్ట్రంగా తెలంగాణ నిలబెడతామని చెప్పారు. ఆధునిక సాంకేతికతను జోడించడం ద్వారా మధ్యవర్తుల ప్రమేయం లేకుండా వేగంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవుతుందని ఆయన పేర్కొన్నారు.
తెలంగాణలో నగర జీవన శైలి మరింత ఆధునీకరించే దిశగా ఆబ్కారీ శాఖ అడుగులు వేస్తుంది. ఇప్పటి వరకు కేవలం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధికే పరిమితమైన మైక్రో బ్రూవరీల సంస్కృతిని ఇప్పుడు రాష్ట్రంలోని ఇతర ప్రధాన మున్సిపల్ కార్పొరేషన్లకు విస్తరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత ఏడాది సెప్టెంబర్లో మొదలైన నోటిఫికేషన్ ను వ్యాపార వర్గాల నుంచి అనూహ్య స్పందన లభించింది. సుమారు 100 దరఖాస్తులు రావడం గమనార్హం.
తెలంగాణలో నగర జీవన శైలిని మరింత ఆధునీకరించే దిశగా ఆబ్కారీ శాఖ అడుగులు వేస్తుంది. ఇప్పటివరకు కేవలం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధికే పరిమితమైన మైక్రో బ్రూవరీ సంస్కృతిని ఇప్పుడు రాష్ట్రంలోని ఇతర ప్రధాన మున్సిపల్ కార్పొరేషన్లకు విస్తరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత ఏడాది సెప్టెంబర్లో వెలువడిన నోటిఫికేషన్కు వ్యాపార వర్గాల నుంచి అనూహ్య స్పందన లభించింది. సుమారు 108 దరఖాస్తులు రావడం గమనార్హం. ఈ నూతన విధానం ద్వారా తెలంగాణ కోర్ అర్బన్ రీజియన్ పరిధిలోని కీలక ప్రాంతాలైన బోడుప్పల్, జవహర్ నగర్, పీర్జాదిగూడ, నిజాంపేట, బడంగ్పేట, బండ్లగూడ, జాగీర్, మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లకు ఈ అవకాశం కల్పించారు. వీటితో పాటు రాష్ట్రంలోని ప్రధాన నగరాలైన కరీంనగర్, నిజామాబాద్, ఖమ్మం, మహబూబ్ నగర్, ఆదిలాబాద్, వరంగల్ కార్పొరేషన్లో కూడా మైక్రో బ్రూవరీల ఏర్పాట్లకు లైసెన్సులు జారీ చేయనున్నారు.
భారత ఎన్నికల సంఘం ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ చేపట్టిన సంగతి తెలిసిందే. ఇప్పటికే బీహార్ లో పూర్తయింది. ఆ తర్వాత విడతలో 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఎస్ఐఆర్ పూర్తి చేసి డ్రాఫ్ట్ ఓటర్ లిస్ట్ ను విడుదల చేసింది. తర్వాత విడతలో తెలంగాణలో ఎస్ఐఆర్ జరగనుందని తెలుస్తుంది. అయితే ఎస్ఐఆర్ ప్రక్రియ పూర్తయిన తర్వాత హైదరాబాద్ ఓటర్ల సంఖ్య భారీగా తగ్గే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతోంది.
భారత ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ చేపట్టిన విషయం తెలిసిందే. మొదటి దశలో భాగంగా బీహార్లో ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ముందు ఓటర్ల జాబితా సవరణ చేపట్టింది. ఆ తర్వాత రెండో దశలో భాగంగా 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్ఐఆర్ జరిగింది. ఇప్పటికే ఆయా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటర్ల జాబితా డ్రాఫ్ట్ విడుదల చేసింది ఎన్నికల సంఘం. దాని ప్రకారం ఒక్కో రాష్ట్రంలో భారీగా ఓటర్లను తొలగించింది. అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో 2.89 కోట్ల ఓటర్లను తొలగించింది. తర్వాతి దశలో తెలంగాణలోనూ ఎస్ఐఆర్ ప్రక్రియను కేంద్రం ఎన్నికల సంఘం చేపట్టనున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో కూడా భారీ సంఖ్యలో ఓటర్లను తొలగిస్తారనే ప్రచారం జరుగుతుంది.
రాష్ట్రంలోని రైతులు రైతు భరోసా పథకం కింద ప్రభుత్వం అందజేసే యాసంగి పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఫిబ్రవరి మొదటి వారంలో రైతు భరోసా నిధులు అర్హులైన రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ప్రభుత్వ వర్గాలు ఇటీవల పేర్కొన్నాయి. అయితే రాష్ట్రంలో తాజా పరిణామాల నేపథ్యంలో రైతు భరోసాకు ఇంకా సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రైతు భరోసా సాయం కోసం రైతులకు నిరీక్షణ తప్పేలా లేదు. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ జారీ నేపథ్యంలో ఈ పథకం కొంతకాలం జాప్యం కానుంది. రైతు భరోసా నిధుల జమ ప్రక్రియ ఫిబ్రవరి చివరి వారం లేదా మార్చి మొదటి వారంలో జరిగే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం.
ఆర్థిక శాఖ ఇప్పటికే 8,000 కోట్ల నిధులు సమీకరణలో ఉంది. అయితే బడ్జెట్ కసరత్తు, కేంద్ర సాయాలు, రాష్ట్ర తాజా ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఆర్థిక పరిస్థితులు పెద్దగా ఆశాజనకంగా లేవు. అయినప్పటికీ ప్రభుత్వం ఈ పథకం అమలు చేయాలని భావిస్తుంది. అర్హులకే లబ్ధి చేకూర్చాలనే యోచన కారణంగా స్వల్ప ఆటంకాలు ఎదురవుతున్నాయని అధికారులు చెబుతున్నారు. సాగులో ఉన్న భూములను పక్కాగా గుర్తించేందుకు ప్రభుత్వం చేపట్టిన శాటిలైట్ సర్వే కారణంగా ఈ జాప్యం జరుగుతోంది. అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సర్వే నివేదిక అందాక కేవలం పంట సాగు చేస్తున్న రైతులకు మాత్రమే రైతు భరోసా నిధులు అందనున్నాయి. సాగు చేయని భూములకు ఈసారి నిధులు జమ నిలిపివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. పారదర్శకత కోసమే ఈ నిబంధనలు అమలు చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు.
ఎమ్మెల్యే దానం నాగేందర్ తమపై వచ్చిన ఫిరాయింపు ఆరోపణలను తోసిపుచ్చుతూ స్పీకర్ కు అఫిడవిట్ సమర్పించారు. తాను బీఆర్ఎస్ లోనే ఉన్నానని, కాంగ్రెస్ మీటింగ్ కు వెళ్లడం తన వ్యక్తిగత విషయమని చెప్పుకొచ్చారు. అయితే కాంగ్రెస్ టికెట్ పై ఎంపీగా పోటీ చేసిన నేపథ్యంలో స్పీకర్ ఈ నెల 30న తీసుకోబోయే నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
తెలంగాణ రాజకీయాల్లో ఎమ్మెల్యేల అనర్హత అంశం కీలక మలుపు తీసుకుంది. బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్లపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు తన అఫిడవిట్ ను సమర్పించారు. తాను ఏ పార్టీలోకి ఫిరాయించలేదని, అసలు బీఆర్ఎస్ కు రాజీనామానే చేయలేదని ఆయన అందులో పేర్కొనడం గమనార్హం. అదే సమయంలో తనను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు ఎలాంటి అధికారిక సమాచారం లేదని దానం నాగేందర్ స్పష్టం చేశారు. 2024 మార్చిలో తాను కాంగ్రెస్ సమావేశానికి హాజరైన మాట నిజమేనని అంగీకరించిన దానం నాగేందర్, అయితే అది పూర్తిగా వ్యక్తిగత హోదాలో వెళ్లిన సమావేశమని తేల్చి చెప్పారు. దాన్ని పార్టీ మార్పుగా పరిగణించలేమని వాదించారు. కేవలం మీడియాలో వచ్చిన కథనాలను ఆధారంగా చేసుకుని బీఆర్ఎస్ పార్టీ తాను పార్టీ మారినట్లు భావిస్తుందని, దానికి చట్టపరమైన ఆధారాలు ఏవీ లేవని పేర్కొన్నారు. గతంలో కోర్టులు ఇచ్చిన వివిధ తీర్పుల ప్రకారం బీఆర్ఎస్ వేసిన ఈ అనర్హత పిటిషన్ చెల్లుబాటు కాదని, దీన్ని వెంటనే కొట్టివేయాలని స్పీకర్ను కోరారు.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు నగారా మోగింది. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ కూడా రంగంలోకి దిగింది. మున్సిపాలిటీలకు, మున్సిపల్ కార్పొరేషన్లకు కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేసింది. కాగా పెద్దపల్లిలో జనసేన పార్టీ తరఫున తొలి నామినేషన్ దాఖలైంది. ఫిబ్రవరి 11న పోలింగ్ జరగనుంది. ఫిబ్రవరి 13న ఫలితాలు వెలువడనున్నాయి. ఇక చైర్పర్సన్, మేయర్ ఎన్నికలు ఫిబ్రవరి 16న జరగనున్నాయి.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు నగారా మోగింది. ఈ మేరకు షెడ్యూల్ ప్రకటించిన రాష్ట్ర ఎన్నికల సంఘం నామినేషన్లు స్వీకరిస్తుంది. దీన్ని అన్ని పార్టీల అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. ఈ క్రమంలో జనసేన పార్టీ కూడా రంగంలోకి దిగింది. ఈ మేరకు మున్సిపాలిటీలకు, మున్సిపల్ కార్పొరేషన్లకు కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేసింది. ఇందులో జిల్లా, నియోజకవర్గాల స్థాయి నేతలను సభ్యులుగా చేర్చింది. ఇక తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో పెద్దపల్లిలో జనసేన పార్టీ తొలి నామినేషన్ వేసింది. పెద్దపల్లి 9వ వార్డు కౌన్సిలర్ గా పోటీ చేస్తున్న జనసేన పార్టీ అభ్యర్థి సుమా యాదవ్ రాజ్ నామినేషన్ దాఖలు చేశారు. కాగా తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో జనసేన జెండా ఎగురవేస్తామని ఆ పార్టీ నాయకుడు, నటుడు సాగర్ ఆర్కే నాయుడు ఇటీవల ధీమా వ్యక్తం చేశారు. ప్రజలకు అందుబాటులో ఉంటామని చెప్పారు. అంతేకాకుండా పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు, నాయకుడికి సముచిత గుర్తింపు ఉంటుందని వెల్లడించారు.
తల్లిదండ్రులు లేకుండా అనాథలుగా బ్రతుకుతున్న చిన్నారులకు ఏపీ ప్రభుత్వం అండగా నిలవనుంది. అమరావతిలో ఉంటున్న అనాథ పిల్లలకు 5,000 పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు కేబినెట్ సమావేశంలో మంత్రివర్గ తీర్మానించింది. అలాగే రాజధానిలో వీధి పోటు ఉన్న ప్లాట్ల మార్పునకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటితో పాటు పలు ప్రతిపాదనలకు ఆమోదముద్ర వేసింది.
అమరావతిలో సమావేశమైన ఏపీ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. 35 ఎజెండా అంశాలకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. పీపీపీ పద్ధతిలో పిడుగురాళ్ల మెడికల్ కాలేజ్ అభివృద్ధి చేయాలని కేబినెట్లో తీర్మానం చేశారు. టిడ్కోకు హుడ్కో నుంచి 4,451 కోట్ల రుణ గ్యారంటీకి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఇక అమరావతిలో వీధిపోటు ఉన్న ఫ్లాట్ల మార్పునకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పలమనేరు లైవ్ స్టాక్ కు చెందిన 33 ఎకరాల ఏఎంసీకి బదిలీ చేయాలనే నిర్ణయానికి మంత్రివర్గం ఓకే చెప్పింది. ఇక అమరావతిలో అనాథ పిల్లలకు 5,000 పెన్షన్ ఇవ్వాలని మంత్రివర్గంలో తీర్మానించారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలకు నియోజకవర్గాల్లో 50 సెంట్ల వరకు భూమి లీజుకు ఇచ్చే ప్రతిపాదనకు మంత్రివర్గం ఓకే చెప్పింది.
ఇది ఇవాళటి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. శ్రీ TS24 News, నేను మీ విద్య.